నా షర్ట్ ఏదమ్మా?
మీ షర్ట్ ఎవరికి ఇచ్చావు? తాతయ్యలు.
ఇక్కడ.
నిలబడలో.
ఆవులున్నాయి, ఆస్తున్నది, బంగారం ఉన్నది, ఎండు ఉన్నది, డబ్బు ఉన్నది. మరి డబ్బు కొరకు కొడుకా.
అలాగే.
నా నాయన నా చెప్పిన మాట కొడుకు. నా మాట ఒక్క మాట వినరా కొడుకా.
నువ్వు ఆదిలక్ష్మి అక్కకి ఇచ్చి వెళ్ళి అడుగు.
ఓరి శ్రీదేవి అడిగిన అడుగుకో, ఓరి నాయనా. ఏ పక్కనే ఉన్నాడా? శివగురువ పల్లికొండ శివనారాయణ, ఎరుగురువ పల్లికొండ అల్లవారి గురువ, ద్వాదశి పుణ్యుడా, దొడ్డ పౌరోతుడా, యతి వంశం తెలిసిన ఏకో నారాయణ. అయ్యా, బ్రహ్మాయి బ్రహ్మ యవ కుటుంబదారి రమ్మి దాతవరాజు రాజులకు ముదో మనవా పుదుముల పుట్టి బ్రహ్మచారి బ్రహ్మ పరికి పిపీలి కరకయ ఆధారు కర్తుడు. పల్లికొండ. 6 మాసాలు అనాగతి, 6 నెలలు అనాగతి, 3 నెలలు ముచ్చటి, 6 మాసాలు యావు గర్భములో ఉండవచ్చి నడివిండిది. ఆడ పెయ్యో పోతి పెయ్యో యాపకాయ ఎంత పెయ్యిని ఏర్పాటు చెప్పినోడు. 6 మాసాల గర్భంలో ఉన్నటువంటి ఆడదో పోద్దో ఎదిరి చెప్పేవాడు. పల్లికొండ స్వీట్ కనుకో. పల్లికొండ. నువ్వు చదువుకున్నావా నేరా? ఎవరైనా పాట నేర్చలేదు, అది చదువుకోవాల్సిందే. నా చదువుకో, నేను చెప్తాను, నేర్చుకో. గంగా. ఓ తాయి. నా ఎందుకు ఏడుస్తావే మా చిన్న మామ భార్య నువ్వా? పల్లికొండకి శ్రీదేవి చిన్నత్త అవుతాదా? సినిమామ భార్య. ఏం మామ? సినిమామ అంటే సిరులు గలవాడు పోలురాజు. నా ఎంత బాధైనోనా బతునానా. నువ్వు ఏడకమ్మో, నువ్వు ఏడకే మా అత్త. ఏ కాదని మాట మరి పెంచుతానమ్మా, నీ కొడుకునా అత్తమ్మా. నిన్నగాక మొన్న పుట్టాడు నీ కొడుకు, నిన్నగాక మొన్న పుట్టాడు. ఆడి గురించి నువ్వు ఎందుకు ఏడుచుకోవాలి? నేనున్నా, నేనున్నా. నవ్వుదు ఇనప రాయి ఇది. ఓహో. పాలకొండలో 12 మందిని కొట్టాను పడుకుడు.
రామ రామ నారాయణ. ఓ ఓ నా అమ్మ ఎందుకు ఏడుస్తున్నావే మా అత్త? అలాగుంటే అర్థమవుతుంది. నువ్వు వైటాడికి రెప్పలు మోస్తాను కానీ కళ్ళద్దాలు ఒక్క చెరిపోతా పెద్ద చిన్న. కాకపోతే గరిబిళ్ళు కొనిచ్చి ఇచ్చేస్తాను కానీ కోపం ఆపుకోని. ఏం చేద్దురా? అమ్మాయి దారి గంగమ్మ. ఓ నాకొట్టు నా నాయన అడగపోతే ఇంకేంట్రా అల్లుడా? నేను 10 మందికి తగువు చెప్పిందని రా నేను. నా తనువు కొండకి పెద్దరా నానా. నేను అరుణాచలాదవలగా అల్లుడా. నా మాటే నిదానం, మనం చెప్పిన మాటే ప్రధానం. నా కొడుకు ఎన్నేదిరా నా మాట. ఏ నా ఢిల్లీకి గల్లీ నాయుడైనా మగవోలు, ఢిల్లీకి గల్లీ నాయుడైనా నెలకు 10 లక్షల జీతగోడైనా క్యాంపు నుంచి వచ్చినాడు చెంబుతో నీళ్ళేమంటే బావ బావ సీరియల్ అయిపోతుంది తీసుకొని కడుక్కోవు. నేనేమి చేదిరే అమ్మాయి. మరి ఆ ఉద్యోగం చేసిన గొప్పలు భార్య అంతే గొప్ప. చూడు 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 కడుక్కుంటానులే కడుక్కుంటానులే.
కడుక్కుంటే కడుక్కుంటే పోతే పోతుంది.
మా ముద్దురాల గంగారి నా నాయన
ఎవరు రావట్లేదు అది డబ్బులు చేయడానికి.
నేను కాదని మాట మరిపించేస్తాను అత్తమ్మా, నువ్వు ఏడపోకే నువ్వు. అయితే నాయన నాకింకేటి కావాలా? నాకు సంతోషం. నాకింకేమి కావాలి? కాదని మాట మరిపించినట్టుకైతే సకల సంతోషం అయిపోతే పాలు పొంగినట్టు పొంగిపోతుంది శ్రీదేవి. మరిపించేస్తావు నాయన? నేనున్నాను, నీకు భయం లేదన్నాడు.
మీ తమ్ముడు దగ్గర సెల్ ఉందా?
కదా భక్తుడు పిలుస్తున్నాడు.
ఇదేనా ఇవ్వగలడికి?
రామయ్య జంగామో రామయ్యో ఈ జంగామా
ఇంట్లో సెల్ ఇది ఏకంగా ఎటు ఎటుకెళ్తేనే ఊరు ఎటు అంతేనే.
ఆయన నల్ల నల్లని ఓడమ్మా నల్ల నల్లని ఓడమ్మా నామాల గలవోడమ్మో నామాలోని గలవోడమ్మో.
నేను కాలేజీకి వెళ్ళే పట్టుకెళ్ళా.
ఆయన చొక్కల్లా చంద్రుడము సకాన దేవుడము. ఆయన ఆగుమావిడి పండు నాకు మేన భావ. ఆయన రాసగుమ్మడి పండు బావ. దా, దా, దా. ఆయన ముంత మామిడి పండము ఎముద్దుల నా భావ. దా, దా. ఆయన నల్ల నల్లని ఓడమ్మా నామాలు ఈగల ఓడ. రాజేత రాజ రాజ గోపాల కీర్త గంభీర వంశాబ్ది చంద్రాసి గొల్ల మందారి మందారిని మనసు రంజల్ల రంజిత యాదవ ఓ రామచంద్ర. శుభమత్తు శుభమత్తు సవర్ణ శంకర గవని మనమత గారు ఎరబత్తు రచ్చుగా పారిజాతి అభయవో పావనుండ. యదువంశం మీది అయ్యా, మీది యదువంశం.
అమ్ముడలే
దా, దా. పిలుస్తాడు భక్తుడు. మరి ఇతను చిన్నోడు, ఆయన పెద్దోడు అయ్యా.
చూడు ఆనందంలే.
ఆనాడా భారతములోన
తోటకెళ్ళారు తోటకెళ్ళారు
ఓరి మహాభారతములో, మహాభారతములోన శ్రీకృష్ణుడు ఒక్క సహదేవుడి కడే భయపడ్డాడు. ఎందుకు భయపడ్డాడంటే అయినా సహదేవుడు కూడా ఎందుకు భయపడ్డాడంటే తండ్రి తాలూకు చిలకరే తినేశాడట
పని
అవును సాదేవుడు
సహదేవుడు. పాండురాజు చచ్చిపోయినప్పుడు నా మేకను తినేయండి అన్నాడు కొడుకుల్ని. ఓ దేనికి చెప్పడు మా నాన్న అని చిలకనైన ఒక్క మొక్క తింటోడికి సర్వప్రపంచకి మళ్ళా తెలిసిపోతుంది. తక్కువనే ఆపేశాడట శ్రీకృష్ణుడు వచ్చి. బావా బావా, ఎవరు తండ్రి నాకు తినేసినట్టుగైతే కలియుగం ముందు పుట్టవస్తుంది, చాలా తప్పు అనేసరికి నాయన అవునవును ఆడిన మాట నాకు అర్థమైంది అన్నాడు సహదేవుడు. అలా ఉండిపో, నీ అన్నలతోను గాని ఇలమేద ఎవరితోను గాని చెప్పక అన్నాడట.
రైటింగ్ ఎప్పుడు నేర్చుకుంటా? నాకు అంతేనా నేర్చుకోవడం ఇంకేంటి?
బావా చిన్నోడువో పెద్దోడువో నువ్వు చెప్పొద్దన్నావు కానీ మా మైదులు చచ్చిపోతే నీ నల్లగుడ్ల మీద కాల్చాలన్నాడు సహదేవుడు.
డిగ్రీ వచ్చి మరీ చేస్తా రైటింగ్ నాకు రాదు. సెల్ ఉందా?
సరైన పెట్టేసాడు, సరైన పెట్టేసాడు.
కౌంటింగ్ కౌంటింగ్ ఎందుకు కడితే
అందుకే శ్రీకృష్ణుడు తెలివి కాదు. అందుకే ఆయన పాండవులు కాని ముందు చచ్చిపోన్నాడా కృష్ణుడు.
ఖాళీ ఉన్నాడు. డబ్బులు కోర్సు అయిపోయింది వచ్చాను. తెలుసు. అయ్యో ఇందాక ఇప్పుడు ఆయన 500 వేసాడా?
ఓ రమియ నేను శివనారాయణ
మనకు అవ్వలేదులే, రాయమని చెప్పా.
వందనం
మమ్మల్ని ఒప్పుకోతే కొట్టేస్తాం ఏంటందా?
నా రతి ఏంటిరా నామా బావో మరిది బొమ్మది నువ్వు రావయ్యా రావయ్యా నా వద్దకి
అదే కొద్దిగా కనీసం రాయమంటే రాయసా అంతే.
నా యాకు మేని పండ నాకు మేన బావా ఓ నాయి. వాళ్ళందరికీ అందలేసి నాకు దీంతో ఎందుకు నలుగురితోనే తాగాలి.
నువ్వు అటు ఇటు తిరుగుతావు కదా, తొణక్కంటారు మరి వాళ్ళకి ఇది తెలుసు. నీకు నా చిన్నోడు.
కొనుక్కుందామా?
T shirt ఆడుకో.
ఎంత నిశ్శబ్దంగా ఉంటే అంత అర్థమవుతుంది మన కథ.
నన్ను కూర్చో.
మన కథ, మన యాదవ చరిత్ర అమ్మ, యాదవ చరిత్ర.
నేను ఆపనా?